ఐరన్ అలయన్స్ హెడ్క్వార్టర్స్లో చీఫ్ బర్త్డే వేడుకలు ముగిసిన తరువాత చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. గోడలపై వేలాడుతున్న జెండాలు, లైట్లు, పూల అలంకరణలన్నీ ఇంకా ఉత్సవ వాతావరణం మిగిల్చినట్లుగానే మెరిసిపోతున్నాయి. కాని లోపల మాత్రం ఒక అర్థంకాని ఆవేదన సాగర్ మనసులో పెరుగుతోంది. అందరూ వెళ్ళిపోయాక కూడా అతను అక్కడే కూర్చోని ఉన్నాడు. ఎందుకంటే తన మనసులో తన గురువు అలియన్స్ చక్రవర్తి వస్తాడనే నమ్మకం. ఆ నమ్మకమే అతన్ని అర్ధరాత్రి వరకు కుర్చీలో కూర్చోబెట్టింది. చుట్టూ గాలి కూడా ఆగిపోయినట్టు అనిపించింది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక్కసారిగా ఒక శక్తివంతమైన కాంతి మెరుపు అక్కడ ప్రత్యక్షమైంది. ఆ కాంతి.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.